ఈ రోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు తమ జీవితంలో వచ్చే సమస్యలను పోగొట్టుకోవడానికి ఏ దేవతారాధన చేయాలనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఇరవై నాలుగవ సంవత్సరంలో వారి యొక్క గ్రహచర ఫలితాల కారణంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో పదకొండవ స్థానంలో రాహు సంచరిస్తున్నారు. వీరికి పదకొండవ స్థానంలో సంచరిస్తున్న రాహు కారణంగా వారి జీవితంలో అనేక విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఈ రాహు సంచరిస్తున్న స్థానం ప్లస్ పాయింట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి శని భగవానుడు తన సొంత స్థానంలో ఉన్న కారణంగా వీరికి కెరీర్ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో కష్టపడి పనిచేస్తే శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి బాగా కలిసి వచ్చే నెలలో మే మరియు డిసెంబర్ నెలలో ఈ రెండు నెలలు ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో కొన్ని సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి పన్నెండవ స్థానంలో గురుడు